Welcome to S R Developers. అందరికీ నమస్కారం. తొమ్మిది ఎకరాల ఇరవై గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ తొమ్మిది ఎకరాల ఇరవై గుంటల వ్యవసాయ భూమిలో కంప్లీట్గా బత్తాయి తోట అయితే వేశారు. అండ్ ఈ ప్రాపర్టీ డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కే ఉంటుందండి. ఈ village to village B T roads అంటారు కదా, డామర్ రోడ్, ఆ డామర్ రోడ్కి ప్రాపర్టీ ఉంటుంది. గుడిపల్లి మండలం, నల్లగొండ జిల్లా దగ్గర అయితే ప్రాపర్టీ అవుతుంది. హైదరాబాద్ నుంచి ప్రాపర్టీ వెళ్ళాలనుకుంటే సాగర్ హైవేలో వెళ్ళొచ్చు, అలాగే నల్లగొండ నుంచి కూడా వెళ్ళొచ్చండి. నల్లగొండ డిస్టిక్ హెడ్ క్వార్టర్ దగ్గర నుంచి ఫార్టీ కిలోమీటర్స్ అవుతుందండి. సో ఈ హైవే ఏంటంటే వయా దేవరకొండ, కల్వకుర్తి, జడ్చర్ల. సో ఈ హైవే నుంచి మనకు ఒక రెండు నుంచి మూడు కిలోమీటర్లు అవుతుంది. సాగర్ హైవే నుంచి మాత్రం ఐదు నుంచి ఆరు కిలోమీటర్లు అవుతుందండి. సో సాగర్ హైవే నుంచి వెళ్ళాలనుకుంటే రెండు వేస్ ఉన్నాయండి. ఒక వే నుంచి వెళ్తే మాత్రం తొంభై కిలోమీటర్లు అవుతుంది. ఇంకొక వే నుంచి వెళ్తే మాత్రం హండ్రెడ్ వన్ టెన్ కిలోమీటర్స్ దాకా అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. హైదరాబాద్ నుంచి వెళ్ళాలనుకుంటే L B Nagar, Sagar ring road, B N D Nagar, Ibrahimpatnam, Yacharam, mall. So mall దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకోవాలండి. సో ఈ వేలో వెళ్తే ఏంటంటే నైంటీ కిలోమీటర్స్ అవుతుంది. సో ఇలా కాకుండా మాల్ దగ్గర నుంచి చింతపల్లి, మల్లెపల్లి, సో మల్లెపల్లి దగ్గర నుంచి లెఫ్ట్కి వెళ్ళిపోయినాం అనుకోండి, ఈ హైవేలో ఏంటంటే హండ్రెడ్ నుంచి వన్ టెన్ కిలోమీటర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ప్రాపర్టీ చాలా బాగుంటుందండి. డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కే ఉంటుంది. అండ్ ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. కంప్లీట్గా తోట అయితే వేశారండి. ఇందులో మంచి వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేశారనుకోండి, దగ్గరుండి ప్రాపర్టీ చూపించి ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. Thirty five lakhs per acre అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. ప్రాపర్టీ విజిట్ చేస్తేనే ప్రాపర్టీ ఎలా ఉందో అర్థమవుతుంది, ప్రాపర్టీ డాక్యుమెంటేషన్ ఎలా ఉంది, సో ఈ ప్రాపర్టీ మనం కొనాలా వద్దా, సో ఈ ఏరియా మనం కొంటే మన ఫ్యూచర్లో ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుందా లేదా, ఇవన్నీ క్లియర్గా అర్థమవుతుందండి. సో మేము ఒకసారి ప్రాపర్టీ చూపించిన తర్వాత మళ్ళీ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, లేకపోతే ఆ ప్రాపర్టీ గురించి ఇంకా తెలుసుకోవాలనుకున్నా, మేము లేనప్పుడు కూడా మీరు పక్కన వాళ్ళని కనుక్కోవచ్చండి. ఆ విలేజ్లో కూడా మీరు ఆ సరౌండింగ్స్లో కూడా కనుక్కొని ప్రాపర్టీ అన్ని విధాలుగా బాగుంది, సో ఈ ప్రాపర్టీ కొంటే మనకు బాగానే ఉంటుంది, ఈ ప్రాపర్టీ పరంగా ఎలాంటి డాక్యుమెంట్స్ డాక్యుమెంట్ పరంగా కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇప్పుడు కొన్ని కొన్ని ప్రా ప్రాపర్టీస్ ఎలా ఉంటాయంటే, ప్రాపర్టీస్ ఏంటంటే పంచాయతీలు అనేవి ముందు చెప్పరండి, తర్వాత తర్వాత వస్తుంటాయి. సో మనం ఏంటంటే ఒకటికి రెండు సార్లు ఎంక్వైరీ చేసుకోవాలి. ఇప్పుడు మా అగ్రికల్చర్ ప్రాపర్టీకి ఏంటంటే టూ మంత్స్ నుంచి త్రీ మంత్స్, కొన్ని కొన్ని త్రీ మంత్స్ కాకపోతే ఫోర్ మంత్స్ కూడా టైం ఇస్తున్నారు. సో అలా మనం టైం తీసుకొని ఆ టైంలో మనం అంతా ఎంక్వైరీ చేసుకోవాలి. ఇప్పుడు డాక్యుమెంటేషన్ అనుకోండి, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి కూడా మనం అన్ని చెక్ చేసుకోవాలి. వాహనాలు కానీ అండ్ లింక్ డాక్యుమెంట్స్ అండ్ ప్రాపర్టీకి సంబంధించిన అన్నీ ఉన్నాయండి. పైసలు బట్టి అన్ని చాలా ఉంటాయి. సో అవన్నీ ఏంటంటే తెలియదు. మనం ఏంటంటే మనం డాక్యుమెంటేషన్ చెక్ చేసుకున్న తర్వాత మనకు తెలిసిన లాయర్ కూడా ఈ డాక్యుమెంటేషన్ చేయాలండి. సో వాళ్ళు ఏంటంటే మనకు తెలియని కూడా కొన్ని విషయాలు వాళ్ళకి తెలుస్తాయి. సో వాళ్ళు కూడా క్లియర్గా మనకు చెప్పి ఈ ప్రాపర్టీ మీరు కొంటే బాగుంటుంది, ఓకే కొనుక్కోండి అన్నప్పుడు మాత్రమే ప్రాపర్టీ కొనండి. మీరు మా ద్వారా కొన్నా కొనకపోయినా పర్లేదు, కానీ ఈ ప్రాపర్టీ కొన్న తర్వాత చాలామంది ఏంటంటే డాక్యుమెంటేషన్ కోసం ఈ మండలాల చుట్టూ, ఈ ఆర్డీఓ ఆఫీస్ల చుట్టూ, ఈ ఎస్ఆర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. అది చాలా ప్రాబ్లం అవుతుంది, ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది. మనము ఇన్ని డబ్బులు పెట్టి ప్రాపర్టీ కొన్న తర్వాత ప్రాబ్లమ్స్ అయితే.